హలో, నేను మీ సిఎస్ రావు. chandrababu naidu గారిని నిరాధారమైనటువంటి ఆరోపణలతోటి రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించారు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి మాటలు విని ఆయన చెప్పినటువంటి మాటల్ని శిరోధార్యంగా తీసుకొని ఆ రోజు ఉన్నటువంటి కొంతమంది ఐపీఎస్లు అలాగే కొంతమంది ఐఏఎస్లు కలిసి లేనటువంటి తప్పుని ఉన్నట్టు క్రియేట్ చేసి చట్టానికి విరుద్ధంగా chandrababu naidu గారిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో 53 రోజుల పాటు ఉంచగలిగారు. అయితే ఆ 53 రోజుల పాటు ఏం జరిగింది అక్కడ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆయన ఉన్నటువంటి బ్యారక్లో ఏం జరిగింది అనే దాని మీద ఇప్పుడు రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. జనసేనకు సంబంధించినటువంటి పోలిశెట్టి శ్రీనివాస్ ఎమ్మెల్యే ఆయన అసెంబ్లీలో chandrababu naidu గారు 53 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో బ్యారక్లో ఉన్నప్పుడు ఏం జరిగింది అనే దాని మీద ఒక ఎంక్వైరీ వేయాలి, ఒక సిట్ లాంటిది ఏర్పాటు చేయాలి, లేదా హౌస్ కమిటీని వేయాలి. వేసి హౌస్ కమిటీని అసలు ఆ 53 రోజుల పాటు ఏం జరిగింది అనే దాని మీద ప్రజలకు తెలియచేయాలి అనేటువంటి ఒక డిమాండు చేశారు. అయితే అసెంబ్లీ అయితే తీర్మానం చేయలేదు కానీ కమిటీ వేయాలని, బట్ ఆయన డిమాండ్ మాత్రం సహేతుకమైనది, సరైనది అనేటువంటిది భావించాలి. ఎందుకనంటే chandrababu naidu గారు జైలుకి వెళ్ళిన తర్వాత, జైలుకి పంపించిన తర్వాత chandrababu naidu గారిని అక్కడ ఉండేటువంటి పరిస్థితులు చూసిన తర్వాత, అక్కడ ఉండేటువంటి కదలికలు, అక్కడ ఉండేటువంటి పరిస్థితులు అన్నీ చూసిన తర్వాత తనకు ప్రాణహాని ఉంది అని చెప్పి chandrababu naidu గారు భావించారు. అదే విషయాన్ని ములాఖాత్ సందర్భంగా కలిసినటువంటి కుటుంబ సభ్యులకి షేర్ చేశారు. కుటుంబ సభ్యులు మీడియాకు కూడా తెలియజేశారు. ఏం చేశారు? chandrababu naidu గారిని భౌతికంగా లేకుండా చేయడానికి ప్రయత్నం జరుగుతోంది, అక్కడ డ్రోన్స్ని ఎగురవేస్తున్నారు, రాత్రి వేళల్లో ఆ బ్యారక్ దగ్గరకు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు ఎవరో కొంతమంది, ఇలాంటివన్నీ కూడా బయటకు వచ్చాయి. అంతేకాదు, అక్కడ దోమల మందు అని చెప్పి ఆ దోమల మందులో ఏదో రసాయనాన్ని కలిపి పిచికారీ చేస్తున్నారు. ఆ కారణంగా chandrababu naidu గారికి ఆల్రెడీ ఆయనకి చర్మ సంబంధించినటువంటి డిసీజెస్ ఉన్నాయి, అది మరింత పెరిగి ఆయన ప్రాణానికే ముప్పు పొంచి ఉంది అనేటువంటి ఒక అభిప్రాయం, అలాంటి ఆందోళన అప్పట్లో తెలుగుదేశం పార్టీలో బాగా వినిపించింది, తెలుగుదేశం పార్టీ క్యాడర్లో కూడా బాగా వినిపించింది. ఇదంతా ఒక ఎత్తు అయితే, అసలు chandrababu naidu గారు సెల్లో, అంటే జైల్లో ఉండేటువంటి సెల్లో బ్యారక్లో ఏం చేస్తున్నారు అనేది చూసి ఆనందించారు పార్టీలో ఉండేటువంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి కీలకమైన లీడర్లు, అలాగే ఆ రోజున ప్రభుత్వంలో ఉండేటువంటి కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి లీడరు. అందుకోసం సీసీ కెమెరాలను ఒక మొబైల్కి కనెక్ట్ చేసి ఆ లింక్ని ఆ ముఖ్య నేతకి ఇచ్చారు. ఆ ముఖ్య నేత ఆ మొబైల్లో సీసీ కెమెరాల ద్వారా వచ్చేటువంటి ఫుటేజ్ని వాటిని చూసుకుంటూ మానసిక ఆనందాన్ని పొందారు అనేది అసెంబ్లీలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే హోదాలో ఆయన వ్యక్తపరిచారు. అందుకే దీని మీద అసలు ఏం జరిగింది అనే దాని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి అనేటువంటి ఒక డిమాండ్ అయితే చేశారు. ఇప్పటివరకు ఎంక్వైరీ వేయాలా వేయకూడదా వేస్తారా అనే దాని మీద క్లారిటీ అయితే లేదు, కానీ ఆయన చేసినటువంటి డిమాండ్ అయితే సహేతుకమైనది. ఆ రోజు వచ్చినటువంటి కొన్ని అంశాలు కానీ, లేదా ఒక ముఖ్య నేత సీసీ కెమెరాలు సంబంధించినటువంటి ఫుటేజ్ని చూస్తూ ఉన్నారు, ఆయనకి ఆ లింక్ కూడా పంపించారు. ఆ లింకు పంపించి సీసీ కెమెరాలను ఏర్పాటు చేసేటువంటి ఈ ప్రక్రియనంతా కూడా పోలీస్ సంబంధించి పోలీస్ శాఖలో ఉన్నటువంటి కొంతమంది ఏర్పాట్లు చేశారు అనేది కూడా వినిపిస్తూ ఉంది. ఆ విషయాన్ని కూడా చెప్పారు ఎవరో బొలిశెట్టి శ్రీనివాస్ ఎమ్మెల్యే హోదాలో అసెంబ్లీ వేదికగా జరిగినటువంటి చర్చ ఇదంతా కూడా. సో కాబట్టి ఇప్పుడు అది బయటికి రావాలంటే కనుక ప్రత్యేకమైన కమిటీని వేయాలి, ప్రత్యేకమైన విచారణకు ఆదేశించాలి. ఆదేశిస్తే కనుక అసలు ఆ 53 రోజుల పాటు ఏం జరిగింది జైల్లో, నిజంగానే సీసీ కెమెరాల ద్వారా ఆ సీసీ కెమెరాల ఫుటేజ్ని ఆ సీసీ కెమెరాలకు మొబైల్ కనెక్ట్ ఎవరికి చేశారు, ఏ మొబైల్కి చేశారు, ఆ మొబైల్ ఎవరిది, ఆ మొబైల్ను ఇప్పుడు కనుక గూగుల్ టేక్అవుట్ ద్వారా కనుక చెక్ చేస్తే ఆ మొబైలు ఏ ప్లేస్లో ఉంది, ఎక్కడుంది, ఏ సమయంలో ఏ తేదీన ఎక్కడుంది అనేది డెఫినెట్గా కనుక్కోవడానికి అవకాశం ఉంది. ఆ రోజును కూడా chandrababu naidu గారు ని రిమాండ్కి పంపించేటువంటి రోజు కూడా ఆ రోజున ఆ అడ్వకేట్ chandrababu naidu గారి తరఫు నుంచి వాదిస్తున్నటువంటి అడ్వకేట్ కూడా ఆ రోజు చెప్పింది ఏంటంటే, ఐపీఎస్లకు సంబంధించి chandrababu naidu గారిని అరెస్ట్ చేసినటువంటి పోలీసులకు సంబంధించినటువంటి మొబైల్ డేటా, ప్రత్యేకించి విజయవాడ కమిషనర్గా ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్కి సంబంధించిన మొబైల్ డేటా, మొబైల్స్ ఇవన్నీ కూడా సీజ్ చేయాలి. ఆ రోజున అసలు వీళ్ళందరూ ఎవరెవరు ఎవరితోటి మాట్లాడారు అనేది కావాలి అని చెప్పేసి ఆ రోజున chandrababu naidu గారి తరఫున వాదించినటువంటి అడ్వకేట్ చేసినటువంటి డిమాండ్.
సో లూథ్రా చేసినటువంటి డిమాండ్, అడ్వకేట్ లూథ్రా చేసినటువంటి డిమాండ్, ఆ డిమాండ్ తోటి చాలా వరకు సంచేషణ అయింది ఆ రోజున. ఎందుకంటే chandrababu naidu గారుని అరెస్ట్ చేయటం నంద్యాల నుంచి రోడ్డు మార్గంలో ఆయన్ని తీసుకురావటం, ఆ రేతును మొత్తం సిఐడి ఆఫీస్లో ఉండటం, సిఐడి ఆఫీస్లో ఉంచి విచారించిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయటం, కోర్టులో మరుసటి రోజు నైట్ వరకు విచారణలు సాగటం, ఈ మొత్తం ప్రక్రియకు సంబంధించి ఎవరో ఎవరితోటో మాట్లాడుతున్నారు అనేది అప్పట్లో వచ్చినటువంటి ఒక అనుమానం. అంటే ఇక్కడ ఉండేటువంటి పోలీస్ ఆఫీసర్లు కొంతమంది ప్రభుత్వంలో ఉండేటువంటి ముఖ్య నేతలతో టచ్లో ఉన్నారు అనేటువంటి అనుమానం వచ్చింది. అందుకే సిద్ధార్థ లూథ్రా ఏం చెప్పారని అంటే, విజయవాడ పోలీస్ కమిషనర్కు సంబంధించినటువంటి మొబైల్ డేటా, అలాగే ఇతర పోలీసులు అది అరెస్ట్ చేసి chandrababu naidu గారిని తీసుకొచ్చినటువంటి పోలీసుల ఆ మొబైల్, ఇవన్నింటిని కూడా సీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేశారు. అవి కనుక సీజ్ చేసి ఎంక్వైరీ చేసినట్టయితే కనుక ఆ 2 days ఎవరు ఎవరితో టచ్లో ఉన్నారు, అసలు chandrababu naidu గారు అరెస్ట్ వెనక ఏం జరిగింది అనేది బయటికి వచ్చి ఉండేది. ఇదంతా కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలతోటి కుట్రపూరితంగా chandrababu naidu గారిని అరెస్ట్ చేసినటువంటి ఎపిసోడ్ కింద తేలేటువంటి అవకాశం ఉంది. అందుకే సిద్ధార్థ లూథ్రా అప్పుడు ఆ డిమాండ్ కూడా చేశారు. ఆ తర్వాత ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళిన తర్వాత, రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళడానికి ముందే ఆ సెంట్రల్ జైలుకి సంబంధించినటువంటి బ్యారెక్లో ఒక బ్యారెక్ని మొత్తానికి ఆ సెల్ని మొత్తాన్ని కూడా క్లీన్ చేసేసి రంగులేసి సిద్ధంగా ఉంచారు అని. అంటే ముందే రాజమండ్రి సెంట్రల్ జైలుకి ఆయన్ని తరలించడానికి ఏర్పాట్లు చేశారు. తరలించి ఒక జైల్లో పెట్టడానికి, జైల్లో ఒక రూమ్లో పెట్టడానికి ఆ రూము రెడీగా చేశారు. దానికి సున్నాలు కొట్టి అన్ని ఏర్పాట్లు చేశారు. అప్పటికే సీసీ కెమెరాలు అన్నీ ఏర్పాటు చేశారు. chandrababu naidu గారు అక్కడ ఎలా ఉంటున్నారు, ఏ విధంగా ఉంటున్నారు, వీటన్నింటిని అబ్జర్వ్ చేయడానికి సీసీ కెమెరాలు పెట్టి ఆ సీసీ కెమెరాలకు సంబంధించిన లింకు ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్య నేతకి ఇచ్చారు. అది కొంతమంది జైల్లో ఉండేటువంటి అధికారులు అలాగే పోలీసులు ఈ పని చేశారు అనేది ఉన్నటువంటి అనుమానం. దాన్ని అసెంబ్లీ వేదికగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే హోదాలో ఆయన లేవనెత్తారు. దీని మీద ఎంక్వైరీ చేయాలి, సీన్ రీకన్స్ట్రక్షన్ చేయాలి. సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి అసలు సీసీ కెమెరాలు ఎన్ని ఏర్పాటు చేశారు, ఆ సీసీ కెమెరాలు ఎలా కనెక్ట్ చేశారు, ఇవన్నీ కూడా బయటకు రావాలంటే ప్రత్యేకమైనటువంటి కమిటీని ఏర్పాటు చేసి హౌస్ కమిటీనో లేదంటే పోలీసులకు సంబంధించిన సిట్నో ఏదో ఏర్పాటు చేసి దీని మీద స్పష్టత తీసుకురావాల్సిన అవసరం ఉంది అని చెప్పి డిమాండ్ చేశారు. సో కాబట్టి chandrababu naidu గారు రాజమండ్రి సెంట్రల్ జైలుకి సంబంధించినట్టు 53 రోజుల ఎపిసోడ్ ఏం జరిగింది అనేది తెలుసుకోవాలంటే కమిటీ వేయాలా, విచారణ ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం ఉందా, అసలు సీసీ కెమెరాలు నిజంగానే లింక్లు ముఖ్య నేతకి అందేలా ఎవరు సహకరించారు అనేది బయటికి రావాల్సిన పరిస్థితి ఉన్నటువంటి క్రమంలో కమిటీ వెయ్యాలా, అవసరం లేదా, ఆ ఎపిసోడ్ని ఇక అంతటితో క్లోజ్ చేయాలా అనే దాని మీద.